ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని నడవాలంటేనే మనం ఎంతో ఇబ్బంది పడతాం, ఎక్కడ పడిపోతామో అని భయపడతాం. అలాంటిది చిన్నతనంలోనే చూపు కోల్పోయినా అతను ఆత్మస్థైర్యం మాత్రం కోల్పోలేదు. తనకు ఇష్టమైన ఎంతో పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకున్నాడు. కష్టపడి చదివి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాడు. విద్యార్థులకు చిత్తశుద్ధితో పాఠాలు బోధిస్తున్నాడు. సంకల్ప బలం ఉంటే అంగవైకల్యం అడ్డంకి కాదని నిరూపిస్తున్నాడు.
అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నా చాలా మంది సోమరిపోతుల్లా తయారవుతారు. తల్లిదండ్రుల మీద ఆధారపడి బతుకుతూ ఆవారాగా తిరుగుతారు. కానీ దివ్యాంగులైన కొందరు తమ కాళ్ల మీద తాము నిలబడతారు. తాము నిర్దేశించుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. ఇలాంటి కోవలోకే వస్తారు శ్రీధర్ స్వామి.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
క్లాస్ రూమ్ లో విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్న ఈయన పేరు వింజమూరి శ్రీధర్ స్వామి. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాడు. శ్రీధర్ స్వామి చిన్నతనంలోనే చూపు కోల్పోయాడు. అంధుడైనప్పటికీ ఆత్మస్థైర్యాన్ని మాత్రం కోల్పోలేదు. తాను చూడలేకపోయినా ఎంతో మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపాలని నిర్ణయించుకున్నాడు. ఉపాధ్యాయుడిగా ఉద్యోగం పొంది ఎంతో మంది చిన్నారులకు పుస్తకంలోని పాఠాలతో పాటు ఆత్మస్థైర్యంతో ఎలా బతకాలో బోధిస్తున్నాడు.
చదువుకోవడం కష్టం కాదు, చదువంటే మనకిష్టం ఉంటే. ఆ
చిన్నతనంలోనే చూపు కోల్పోయిన శ్రీధర్ స్వామి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కరీంనగర్ అంధ పాఠశాలలో చేరి విద్యను అభ్యసించాడు. పదో తరగతి పూర్తయ్యాక హైదరాబాద్ అంధుల కళాశాలలో చేరి వొకేషన్ కోర్స్ చేశాడు. ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ పూర్తి చేశాడు. అనంతరం రెగ్యులర్ గా బీఎడ్ పూర్తి చేశాడు. ఉపాధ్యాయ వృత్తిలో ప్రత్యేక శిక్షణ పొందాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో డిఎస్సి నోటిఫికేషన్ రావడంతో కష్టపడి చదివి ర్యాంకు సాధించాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జగిత్యాల జిల్లా మల్లాపూర్ జిల్లా పరిషత్ పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా విధులు ప్రారంభించాడు. రెండు వేల పదిలో పదోన్నతిపై మెట్పల్లి జిల్లా పరిషత్ పాఠశాలకు వచ్చాడు.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
కాబట్టి ప్రపంచాన్ని పరిపాలించేటువంటి అర్హత హక్కు కలిగినటువంటి జాతి.
ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహించడమే కాదు, తన వృత్తిలో రాణిస్తూ విద్యార్థులకు సులభంగా అర్థమయ్యేలా సాంఘిక శాస్త్రాన్ని బోధిస్తున్నాడు.
అయితే ఎవరికి కూడా ఉచిత క్రీస్తు పుట్టక ముందు నుండి నాలుగో శతాబ్దం వరకు ప్రాచీన యుగము అని అన్నారు. అది జరిగింది. ఈ యుగ విభజన అనేది ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది.
మా సార్ మా సార్ బ్లైండ్ అయినా మాకు మంచిగా లెసన్స్ చెప్తారు. అర్థం కాని ఎన్నిసార్లు అయినా ఒకటే చెప్తారు. క్లాస్ మధ్యలో డల్ అయితే ఉత్సాహం కోసం సాంగ్స్ కూడా పాడి మాకు వినిపిస్తారు.
సార్ని ఫస్ట్ చూసినప్పుడు కళ్ళు లేవు, పాఠాలు ఎలా బోధిస్తారు అనుకున్నాను. ఫస్ట్ రోజు విన్న తర్వాత బాగానే బోధిస్తున్నారు. సార్ లెసన్స్ చెప్పిన కొద్దీ మాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సార్ లెసన్ చెప్పిన వరకు అయితే ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెచ్చుకున్నారు.
చూపు లేకపోయినా విద్యార్థులకు అర్థమయ్యేలా పాఠాలు చెప్పడంలో శ్రీధర్ స్వామి దిట్ట అని సహ ఉపాధ్యాయులు కొనియాడుతున్నారు.
సిస్టమ్ మెయింటైన్ చేయడం కానీ చాలా నిబద్ధతతో వ్యవహరి వ్యవహరించడం జరుగుతుంది. అంతేకాకుండా సమయపాలన మరియు విద్యార్థుల లోపల సృజనాత్మకతను పెంపొందించడం జరుగుతుంది. అంతేకాకుండా పిల్లల లోపల తనకంటూ ఒక స్థానాన్ని పిల్లల లోపల పెంపొందించుకోవడం జరిగింది.
కుటుంబ సభ్యులు, స్నేహితులు, సహ ఉపాధ్యాయుల సహకారంతోనే తాను ఎదిగానని శ్రీధర్ స్వామి చెబుతున్నాడు.
ఇప్పుడు నాకు అంత బాగానే ఉంది. ఇప్పుడు సమాజంలో పిల్లలు అంటే విద్యార్థులు విద్యార్థులు ఉపాధ్యాయ మిత్రులు, సమాజము మరియు కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా నాకు సహ సహాయ.